హాయ్ అండి. నిన్న సంకట చతుర్థి కదా! నేనైతే పూజ ఇలా చేసుకున్నానండి. పీటనైతే ఫస్ట్ అమర్చుకున్నాను. పీట మీద పసుపు రాసేసి ముగ్గు పెట్టి ఎర్రని క్లాత్ వేసుకున్నాను. తర్వాత అయితే గణపతిని పీట మీద పెట్టుకున్నాను. తర్వాత పసుపు గణపతి, గౌరీదేవిని అయితే చేసి పెట్టుకున్నాను. ఉదయం కట్టిన ముడుపు చూపించాను కదా! ఆ ముడుపు విప్పి కొంచెం పరమాన్నం అయితే వండాను. దాని తర్వాత కొంచెమే మోదుకులు చేశానన్నమాట. దాని తర్వాత అయితే ఇంకా పసుపు గణపతిని ఫస్ట్ అయితే పూజించుకున్నాను. గణపతిని పూజించుకున్న తర్వాత తాంబూలం పెట్టాను. తాంబూలం పెట్టి హారతి ఇచ్చిన తర్వాత అయితే ఇంకా గణపతికి ఇంకా అభిషేకం అయితే చేసుకున్నాను. అభిషేకం చేసుకుని ఇంకా 108 అష్టోత్తరాలు ఇంకేమున్నాయో గణపతికి సంబంధించినవన్నీ చదువుకున్నాను. ఇంకా గణపతికి అభిషేకం చేసిన తర్వాత అయితే మళ్ళీ గణపతికి మంచినీళ్ళతో మొత్తం కడిగేసి అక్కడ బొట్టు పెట్టేసి అయితే పెట్టాను. పెట్టిన తర్వాత ఇంకా గౌరీదేవికి ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత అయితే గౌరీదేవికి పూజ చేసుకున్నాను. గౌరీదేవికి పూజ చేసిన తర్వాత అయితే మళ్ళీ గౌరీదేవికి 108 అష్టోత్తరాలు చదువుకున్నాను. 108 అష్టోత్తరాలు చదువుకొని ఇంకా గౌరీదేవికి కూడా తాంబూలం పెట్టేసి ఇంకా హారతి అయితే ఇచ్చేసానండి. నేనైతే 5:30కి పూజ స్టార్ట్ చేశాను. 7:30
7:30 అయిందనమాట. ఇంకా నా పూజ అయ్యేసరికి మొత్తం 8కి అయితే కంప్లీట్ అయిపోయిందండి.
హాయ్ అండి. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికి 5:30 కూర్చున్నాను. ఇప్పటికైతే 7 అయింది. మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను, మీరు అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పేసి.